నందమూరి ఫ్యాన్స్ ఎప్పుడెప్పుడా అంటూ మోక్షజ్ఞ ఎంట్రీ కోసం వెయిట్ చేస్తున్నారనే విషయం మనందరికీ తెలిసిందే. అఫ్ కోర్స్ సినిమా ఇండస్ట్రీలో వారసుల ఎంట్రీ అనేది చాలా చాలా కామన్. డాక్టర్ కొడుకు డాక్టర్ అవ్వాలని ఎలా ఆశపడతారో ఒక హీరో కొడుకు హీరోగానే సెటిల్ అవ్వాలని కూడా ఆశపడుతూ ఉంటారు. అందులో ఏమాత్రం తప్పులేదు. అంతే, కొంతమంది అలా సక్సెస్ అవుతారు, మరి కొంతమంది సక్సెస్ కాలేరు. కానీ చాలామంది సక్సెస్ అయిన దాఖలాలే మన ఇండస్ట్రీలో ఉన్నాయి. త్వరలోనే నందమూరి నటసింహం బాలయ్య కొడుకు మోక్షజ్ఞ సినిమా ఇండస్ట్రీలోకి హీరోగా ఎంట్రీ ఇవ్వబోతున్నాడు. ఇన్నాళ్ళు ఎంట్రీ ఇస్తాడు అంటూ ప్రచారం జరిగినా ఈసారి మాత్రం అఫీషియల్గా మోక్షజ్ఞ తన ట్విట్టర్ ఖాతాలో డైరెక్టర్ పేరుతో సహా బయటపెట్టడం సంచలనంగా మారింది. హనుమాన్ సినిమాతో పాన్ ఇండియా లెవెల్లో పాపులారిటీ సంపాదించుకున్న ప్రశాంత్ వర్మ డైరెక్షన్లో బాలయ్య కొడుకు మోక్షజ్ఞ మూవీ చేయబోతున్నాడు. అది కూడా ఈ సంవత్సరమేనట. అది కూడా మోక్షజ్ఞనే చెప్పుకొచ్చాడు. అయితే ఈ సంవత్సరమే బాలయ్య 109 మూవీ అన్న దేవరా మూవీ మోక్షు ఎంట్రీ అంటూ నందమూరి నామ సంవత్సరం అంటూ రాసుకొచ్చాడు. దీంతో బాలయ్య ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. తాజాగా సోషల్ మీడియాలో ఈ సినిమాలో హీరోయిన్గా నటించబోయే అమ్మాయికి సంబంధించిన డీటెయిల్స్ కూడా వైరల్ అవుతున్నాయి. మొదటి నుంచి ప్రచారం జరిగినట్లే మోక్షజ్ఞ తన సినిమాలో హీరోయిన్గా శ్రీలీలనే ఫిక్స్ చేసుకున్నాడట. ప్రజెంట్ ఉన్న అందరి హీరోయిన్స్కి యంగెస్ట్ బ్యూటీ, గ్రేసియస్ బ్యూటీ ఎవరు అంటే శ్రీలీల అనే చెప్పుకొస్తున్నారు. ఆమెనే తన సినిమాలో హీరోయిన్గా పెట్టుకోవాలని డిసైడ్ అయ్యారట. కొత్త బ్యూటీస్ ఎవరు తీసుకొచ్చినా సినిమాకి హైప్ వస్తుందో రాదో అన్న భయంతో ఆల్రెడీ పాపులారిటీ ఉన్న శ్రీలీలనే ఈ సినిమాలో హీరోయిన్గా చూస్ చేసుకున్నారట. మొదటి నుంచి బాలయ్యకు కూడా శ్రీలీల అంటే ప్రత్యేకమైన అభిమానం. మోక్షాకి కూడా స్పెషల్ ఇంట్రెస్ట్ ఆమెపై ఫైనలైజ్ చేస్తున్నట్టు టాక్ వినిపిస్తోంది. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మరొకసారి మర్చిపోయి ఉంటే మన సినీ బుట్టబొమ్మలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి.